Audio Jungle. Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు మేమైతే fridge తీసుకుందాం కదా అని చెప్పి షోరూమ్కి అయితే వచ్చామండి. ఒకే షోరూంలో చూసి తీసుకోవడం కన్నా పక్క పక్కన ఉన్నటువంటి షోరూమ్స్ కూడా చూసామండి. 2-3 షోరూమ్స్ అయితే చూసాము, రేట్లు ఎలా ఉన్నాయి అని చెప్పి. ఇక్కడ నేను వెళ్ళినటువంటి షోరూమ్స్లో ఎక్కడ తీసుకున్నాం fridge అనేది కూడా చూపిస్తాను, మీరు కూడా ఒక్కసారి అయితే చూడండి. ఇదేంటండి కంపెనీ?
ఇది హయ్యర్ మేడం.
ఎంతండి ఇది?
ఇదైతే మనకి 25,000 పడుతుందండి. బ్లాక్ కలర్ వస్తుంది, అంటే మ్యాటీ బ్లాక్ ఫినిషింగ్తో వస్తుంది.
ఫైనాన్స్ మీద అయితే ఎంత కడుతుంది?
ఫైనాన్స్ మీద ఏం కట్టకుండా తీసుకోవచ్చు, ఏం పే చేయకుండా జీరో ఫైనాన్స్ తీసుకోవచ్చు.
జీరో ఫైనాన్స్ ఉందండి.
అంటే ఇక అందులోనే సిల్వర్ కావాలి.
ఎలాగంటే ఫైనాన్స్
8 నెలలకి డివైడ్ అవుతుంది.
8 నెలలండి.
ఇప్పుడు ఇది 24,000 కదండి, 24,000 డివైడ్ అయితే 8.
ఇది కన్వర్టబుల్ అండి.
కన్వర్టబుల్ మేడం, రెండు రకాలుగా వాడుకోవచ్చు. అందులో ఇక్కడ మీకు ఎనర్జీ సేవింగ్ అని ఒక ఆప్షన్ ఉంది చూసారా. మీరు ఊరు ఎప్పుడైనా వెళ్ళారనుకో, ఎనర్జీ సేవింగ్లో పెడితే మీకు పవర్ కన్జంప్షన్ అనేది లెస్ తీసుకుంటుంది అనమాట. fridge ఆఫ్ అయిపోదు, తక్కువ పవర్ బిల్ తీసుకుంటుంది. అది మీకు ఎప్పుడైతే కావాలో అప్పుడే పెట్టుకుంటారు. ఇక్కడ పెట్టుకుంటే ఇదిగోండి
ఇది ఎంత పడుతుందండి?
మేడం, ఇది కన్వర్టబుల్, అది నాన్ కన్వర్టబుల్. ఇది కన్వర్టబుల్ అయితే మీకు 28,000 పడుతుంది.
2 స్టారే కదండి ఇది.
2 స్టార్. దీనికి వారంటీ 1 ఇయర్ వస్తుంది, దీనికి 2 years వస్తుంది.
ఇది 10 years అన్నాడండి వారంటీ.
ఇది ఎంత పడుతుందండి?
సార్ కంప్రెసర్ 10 years అండి, కామన్ అన్ని ఫ్రిడ్జ్లు. మేడం ఇదైతే 25,000 పడుతుందండి. 28,990, మీకు 25,000, 25,500 పడుతుంది నాన్ కన్వర్టబుల్.
ఇది ఎలా అండి?
ఇదైతే మనకి ఇదైతే 26,500 పడుతుందండి. 26,500 వస్తుంది. 2024 మోడల్స్ అండి ఇవి. అంటే
ఇది ఎంత పడుతుంది
ఏ సార్ మనకి ఇది 25 అండి, ఇది 24.
మంత్లీ? ఎంత పడుతుంది
ఏ ఫైనాన్స్ ఉందండి మీకు?
బజాజ్ ఉందండి.
బజాజ్ ఉందా? బజాజ్ అంటే ఇంకా చాలా స్కీమ్స్ ఉన్నాయి.
మీకు? ఈ డిజైన్స్ ఓల్డ్ అండి.
ఫ్లవర్ ఏ కావాలంటారు చూసారా, వాళ్ళకంటే ఇవి కన్వర్టబుల్ కూడా కాదు.
వేరొక షోరూమ్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఫ్రిడ్జ్లు చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయండి. ఇక్కడ డబల్ డోర్ ఫ్రిడ్జ్ అయితే చూడండి, గోద్రేజ్ కంపెనీ అయితే వుడ్తో తయారై వచ్చింది.
అంతే ఆఫర్ రేట్ అండి ఇచ్చేది. బయట ఇచ్చిందే చేస్తారు.
అవును అని చెప్పి ఇటు సైడ్ అంతా పెట్టుకుంటావు నార్మల్. ఇప్పుడు ఎలా పెట్టుకుంటే తీసి అలా పాడై బుజ్జిపోతుంది. డీప్ దానికి పెట్టుకుంటే ఇంకా ఉంటే ఏమన్నా చేసి మళ్ళీ పెట్టుకోవాలి.
ఇవి ఎన్ని లీటర్స్ అండి?
కెపాసిటీ అండి 275 లీటర్స్ అండి.
ఇక ఫైనల్గా అయితే ఈ ఫ్రిడ్జ్ అయితే సెలెక్ట్ చేసుకున్నామండి. ముందు చూసిన షోరూమ్ దగ్గరికే వచ్చి ఈ ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాము. హయ్యర్ కంపెనీ అయితే తీసుకున్నామండి. 265 లీటర్స్ అండి కెపాసిటీ వచ్చి. ఈ ఫ్రిడ్జ్ అయితే మాకు నచ్చింది. ఇక్కడ ఫ్రీజర్ అయితే కింద వచ్చింది, ఫ్రిడ్జ్ అయితే పైన వచ్చింది. నాకైతే ఇది బెటర్గా అనిపించిందండి, చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి అయితే చూసి మీకు ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ డే అయితే డెలివరీ చేశారు ఈ ఫ్రిడ్జ్ని అయితే.
ఎట్లండి?
ఇలా తీసుకొచ్చేయండి, హాల్లో పెట్టండి.
మీరు బిల్లు కదా కొనండి.
వేస్తున్నాను.
మొత్తం ఇక్కడ 4 ఆప్షన్లు ఉంటాయండి. ఫస్ట్ ఇది ఆర్ఎఫ్ అని ఉంది కండి, ఇది కన్వర్టబుల్ ఆప్షన్ కండి, ఇది ఫ్రిడ్జ్, ఇది ఫ్రీజర్. మొత్తం ఫ్రిడ్జ్ అయిపోవాలనుకోండి ఫస్ట్ బటన్ ఇలా 3 సెకండ్లు నొక్కి పట్టుకోవాలి. నొక్కి పట్టుకుంటే ఇక్కడ లైట్ ఇలా వెలుగుతుంది మొత్తం రౌండ్ లాగా. దాని మీనింగ్ మొత్తం ఫ్రిడ్జ్లా అయినట్టు. కింద ఐసింగ్ అక్కర్లేదు అనుకుంటే ఇది ఆన్లో పెట్టుకోవాలి. లేదు కావాలనుకుంటే మళ్ళీ సేమ్ ఇది 3 సెకండ్లు నొక్కి పట్టుకుంటే ఆగిపోద్ది. ఓకే.
ఓకే.
రెండోది ఎనర్జీ సేవింగ్. ఎప్పుడన్నా ఒక 10 రోజులు 20 రోజులు ఊరెళ్ళామనుకోండి, ఏం చేస్తామంటే ఫ్రిడ్జ్ కట్టేస్తాం. మళ్ళీ వచ్చినప్పటికి మనకు స్మెల్ అది వస్తుంది ఫ్రిడ్జ్లోంచి. అలా కట్టకుండా ఇది నొక్కుకోవాలండి. ఎనర్జీ సేవింగ్ నుంచి చూసారా పవర్ సేవ్ అవుద్ది, స్మెల్లింగ్ అది రాదు. ఇది ఎలా నొక్కి పట్టుకుంటే 3 సెకండ్స్ ఇది కూడా ఈ సింబల్ వస్తుందండి. ఈ సింబల్ మీనింగ్ ఊరు వెళ్ళినప్పుడు ఇది పెట్టుకుని వెళ్ళాలండి.
ఆహా!
అప్పుడు మనకు స్మెల్లింగ్ అది రాదు, బ్యాటరీ అది ఫామ్ అవ్వదు, పవర్ సేవ్ అవ్వదు. మళ్ళీ ఊరు నుంచి వచ్చాక ఆఫ్ చేసుకోవడం.
అదే.
ఓన్లీ ఊరు వెళ్ళినప్పుడు మాత్రం పెట్టుకోవాలండి ఇందులో ఎక్కువ రోజులు.
ఆ!
ఇది ఆర్ఎఫ్ అండి, లైట్ పైకి వచ్చింది పైన ఉందండి.
హ్మ్.
ఇది కింద దాంది ఫ్రీజర్.
ఆహా!
లైట్ ఎక్కడ ఉంటే దాందండి, పైదాంది కింద దాంది.
ఆహా!
Refrigerator freezer.
Fridge అండి. హ్మ్.
ఇది ఇలా 3లో ఉంది చూసారా, 3 తర్వాత 4, 5, 6, 7, 8, 8 తర్వాత ఆఫ్ అండి, 5 వరకు ఆగిపోద్ది.
హుహు.
తర్వాత ఎస్సీ మొదలు, ఎస్సీ అంటే సూపర్ కూలింగ్. ఫంక్షన్స్ పార్టీస్ జరిగినప్పుడు గమ్మున కూలింగ్ బాటిల్స్ అవి కావాలి కదండి, ఇందులో పెట్టుకుంటే ఫాస్ట్గా కూలింగ్ అవుద్దండి మనకి.
హ్మ్.
1 నుంచి మొదలవుద్దండి. నేను ఒకేసారి 2, 1 అంటే ఎక్కువ అండి, 8 అంటే తక్కువ.
హ్మ్. ఆహా!
మనం ఇది 3లో అలా పెట్టుకోవాలి మనకు సరిపోయేలాంటే.
హుహు.
1 అంటే ఎక్కువ అండి.
హ్మ్. ఎక్కువండి. హ్మ్.
ఇది ఫ్రీజర్ అండి. ఇది పెంచి కొలిది పెరుగుతుందండి.
హ్మ్. హుహు.
ఇది ఇలా -21 వరకు ఉంటుంది. 21 అంటే బాగా ఎక్కువ, ఎందుకంటే మైనస్ ఉంది కాబట్టి.
ఆహా! ఆ!
మైనస్ ఉంది కాబట్టి 21 అంటే బాగా ఎక్కువ. 21 తర్వాత సూపర్ ఫాస్ట్ ఎస్ఎఫ్ కింద దానికి ఎస్ఎఫ్ కింద వెళుతుంది లైట్.
హ్మ్. హ్మ్. కింద దానికి. హ్మ్.
దాని తర్వాత మనకి మళ్ళీ ఆఫ్, కింద ఆఫ్ ఉంటుంది కానీ ఆఫ్ అవ్వదండి, కింద నుంచే మనకి కూలింగ్ వస్తుంది, కింద ఆఫ్ అవ్వడం ఉండదు.
హ్మ్. ఆహా! హ్మ్.
13 నుంచి స్టార్ట్ అవుతుందండి, 13 నుంచి 21 వరకు ఉంటుంది.
హుహు.
ఇది మనం ఒక 15, 16లో పెట్టుకుంటే సరిపోద్దండి.
సరిపోద్దండి. హ్మ్.
అంతే అండి, ఆపండి.
థర్స్డే అయితే ఫ్రిడ్జ్ ఓపెనింగ్ చేసామండి. ఇక్కడ మా పాప అయితే స్విచ్ ఆన్ చేసింది. ఎందుకంటే ఇది వరకు ఫస్ట్ తీసుకున్న ఫ్రిడ్జ్ కూడా పాపే ఆన్ చేసిందండి. స్విచ్ అయితే అప్పట్లో అదే ఓపెనింగ్ చేసింది. ఆ ఫ్రిడ్జ్ వచ్చి మాకు 14 సంవత్సరాలు అయితే అయ్యిందండి కొని. ఇంకా కూడా ఆ ఫ్రిడ్జ్ రిపేర్ అంటూ ఏం లేదండి. కాకపోతే ఐస్గా కడుతుంది కదా అని చెప్పి కొంచెం ఇబ్బంది పడుతున్నామని చెప్పి ఫ్రిడ్జ్ అయితే తీసుకోవడం జరిగింది. మేము ఎక్కడికక్కడ ప్లాస్టర్స్ అయితే ఇలా అంటించి వచ్చాయండి. ఎందుకంటే మనకి డెలివరీ చేసేటప్పుడు వెహికల్ పై పెడతారు కదండి, మనకి ఫ్రిడ్జ్ కదలకుండా ఉండడానికి ఇలా అయితే ప్లాస్టర్స్ అయితే వేస్తారు. ఈ ఫ్రిడ్జ్ తీసుకొచ్చిన తర్వాత అయితే ఒక 2 అవర్స్ అయితే అసలు ఆన్ చేయొద్దన్నారండి. ఎందుకంటే గ్యాస్ కదులుతూ ఉంటుందటండి. అందుకైతే ఫ్రిడ్జ్ అసలు స్విచ్ ఆన్ చేయొద్దన్నారు 2 అవర్స్. కానీ మేము అయితే నెక్స్ట్ డే అయితే ఆన్ చేసాం. ఇక ఫ్రిడ్జ్ ఓపెనింగ్ చేసేటప్పుడు మీరు ఏ పద్ధతిలో చేస్తారో నాకైతే తెలియదు, కానీ మేమైతే కొంచెం ఫ్రిడ్జ్కి అయితే జస్ట్ ప్రేయర్ చేసుకుంటామండి. ప్రేయర్ చేసుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో ఫస్ట్ పెట్టే వస్తువులు ఉంటాయి కదండి, మీరు ఎలా చేసుకుంటే అలా, మీరు దండం పెట్టుకుని చేసుకుంటే మీరు ఏ విధంగా చేసుకుంటే ఆ విధంగా అయితే చేయొచ్చు. ఇదిగో చూసారా, ఫ్రీజర్ అయితే ఎలా వచ్చిందండి. మనకి ఐస్ క్యూబ్స్ పెట్టుకోవడానికి కూడా చక్కగా వచ్చింది. ఇదిగో చూడండి, ఎక్కువగా మనం ఇదైతే వాడం కదండి, మ్యాక్సిమం వెజిటేబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్లోనే పెడతాం కనుక ఇదైతే కింద వచ్చింది కదా మనకి, కొంచెం బెటర్ అనిపించింది నాకు. చూసారా ఎలా ఉందో, ఎగ్స్ పెట్టుకోవడానికండి. టోటల్గా ఫ్రిడ్జ్ అయితే ఇలా ఉంది. మా పాప అయితే స్విచ్ ఆన్ చేసింది. మీకు స్టాండ్ కూడా చూపిస్తాను చూడండి. ఈ స్టాండ్ వచ్చి బయట విడిగా తీసుకున్నాం మేము. ఈ స్టాండ్ అయితే మాకు 300 అయితే పడ్డదండి. మీకు ఫ్రిడ్జ్ కాస్ట్ చెప్పలేదు కదా, 24,000 అయితే పడ్డదండి. ఇక్కడ ఫ్రిడ్జ్లో అయితే పెట్టడానికి ఫస్ట్ అయితే ఇక్కడ పంచదార నీళ్ళు అయితే పెడతాం మేము, తర్వాత పాలు పెడతామండి, తర్వాత పెరుగు, తర్వాత ఏమైనా ఫ్రూట్స్ ఉంటే అవి పెట్టుకుంటాము. ఇదిగోనండి, ఇక్కడ పాప అయితే ఫస్ట్ పంచదార నీళ్ళు పెడుతుంది. డ్రింక్ బాటిల్ అయినా పెట్టుకోవచ్చండి ఈ ప్లేస్లో, పంచదార నీళ్ళ ప్లేస్లో. నేను ఇక అప్పటికప్పుడు ఇక ఈ పంచదార నీళ్ళు అయితే కలిపి పెట్టాను నేను. ఈ విధంగా అయితే పెట్టి ఫ్రిడ్జ్ అయితే ఆన్ చేస్తాం మేము. ఇదిగోనండి, పాప అయితే ఆన్ చేసింది. ఇక పాత ఫ్రిడ్జ్ ఉంది కదండి, ఆ ఫ్రిడ్జ్ అయితే తమ్ముడు వాళ్ళకి ఇచ్చేసామండి మేము. తమ్ముడు బాబాయ్ అయితే వచ్చి పట్టుకు వెళ్ళారు. చూడండి ఒక్కసారి ఫ్రిడ్జ్ ఎలా ఉందో. ఈ ఫ్రిడ్జ్ అయితే రిపేర్ కూడా ఏం లేదండి. ఓకేనండి, ఈ వ్లాగ్ ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.